ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. కోట్ల రూపాయల డబ్బు, కోట్ల రూపాయల సంపద, ఆకాశమంత సంపద పొందాలి అని చాలామంది కోరుకుంటుంది. అది పొందాలంటే ఒక తేలికైన మార్గం చెప్తాను. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. దీనిని శనివారం నాడు మొదలు పెట్టాలి, లేదా మీ జన్మ నక్షత్రం రోజున మొదలు పెట్టాలి, లేదా శ్రావణ మాసంలో మొదలు పెట్టాలి. అలాగే ఇవి తెలియని వారు ఎవరికైనా సరే ఏ రోజునైనా మొదలు పెట్టవచ్చు. అంటే నక్షత్రాలు తెలియని వారు మొదటి రోజున మీరు చీమలకి ఆట అంటే గోధుమ పిండి పంచదార కలిపి చీమల పుట్టల దగ్గర వేయాలి. రెండో రోజు పక్షులకి ఆహారం పెట్టాలి. మూడో రోజు చేపలకి ఆహారం పెట్టాలి. నాలుగో రోజు ఆవుకి ఆహారం పెట్టాలి. ఐదో రోజు మీరు దగ్గరలో ఎక్కడైనా సరే కుక్కలు ఉంటే కుక్కలకి ఆహారం పెట్టండి. ఆరో రోజు శివాలయంలో శివుడికి అభిషేకం చేయండి నీటితో. ఏడో రోజు మీ తల్లిదండ్రులు పాదాలు కడిగి ఆ నీటిని బొట్టుగా పెట్టుకోండి. తల్లి ఉంటే తల్లి, తండ్రి ఉంటే తండ్రి, ఇద్దరికి చేయండి. మీరు అఖండేశ్వర్యాన్ని.